అసలు నవంబర్ పదకొండున ఏం జరిగింది? అక్కడ జరిగిందేంటి? సర్కారు ప్రచారం చేసిందేంటి? పార్టీలకు అతీతంగా ఒకటైన ఫార్మా బాధిత రైతులు ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చేది లేదన్న గ్రామస్తులు. ఇదే విషయాన్ని కలెక్టర్తో మాట్లాడిన సురేష్ అయితే తానే వస్తానని గ్రామంలోకి వెళ్లిన కలెక్టర్ జనం లేని దగ్గర వందల మంది పోలీసుల పహారా. లగచర్లలోని జనంలోకి కలెక్టర్ వచ్చినప్పుడు ఆ పోలీసులు ఎటుపోయారన్న దానిపై అనుమానాలు. దాడి జరిగిందని తెలిసే కలెక్టర్ను పంపించారా? ప్రజలు ఆగ్రహంతో ఉన్నారని తెలిసినా ఎందుకు వెళ్ళినట్టు? విస్తుపోయే నిజాలకు సంబంధించి మనం చూద్దాం. కొడంగల్ నియోజకవర్గ పరిధిలో లగచర్లలో ఈ నెల పదకొండున ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. భూసేకరణపై ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చిన అధికారులపై గ్రామస్తులు తిరగబడ్డారు. కలెక్టర్పై దాడి చేశారని ప్రభుత్వంపై ప్రభుత్వం రైతులపై కేసులు పెట్టింది. ఇప్పటికే పదుల సంఖ్యలో స్థానికులను కూడా అరెస్టు చేసి జైలుకు పంపించింది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా ఈ విషయం తెలవాలి. ఎందుకు తెలవాలి అంటే కూడా ఈ లగచర్ల ఫా ఎపిసోడ్ అందరికీ కూడా ఇగో చూడు, లగచర్లలో ఏం జరిగిందనే దానిపై పూర్తి స్థాయిలో కూడా మీ అందరికీ అప్డేట్ చూద్దాం. నవంబర్ పదకొండు ఉదయం ఏం జరిగింది? ఫార్మా క్లస్టర్ ఏర్పాటు, భూసేకరణ కోసం ప్రజాభిప్రాయం సేకరణ తీసుకునేందుకు నవంబర్ పదకొండున కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నట్లుగా ఒక రోజు ముందుగానే అధికారులు ప్రకటించారు. తాము భూములు ఇచ్చేది లేదని రైతులు ముందు నుంచి తే తేల్చి చెప్తున్నారు. అయితే కొద్ది రోజుల క్రితం రోటిబండ తండాలో ప్రజాభిప్రాయ సేకరణ కోసం అధికారులు వచ్చారు. అప్పుడు కాంగ్రెస్ నాయకుడు లంబాడ బిడ్డలను ఇష్టానుసారంగా తిట్టడంతో గొడవ జరిగింది. ప్రజలలో ఉన్న ఆగ్రహం ఈ ఘటనతో మరింత పెరిగింది. ఇదే సమయంలో మళ్లీ ప్రజాభిప్రాయ సేకరణ అంటూ ప్రభుత్వం ప్రకటించింది. దీంతో ఫార్మా వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ నెల పదిన సాయంత్రం రోటిబండ తండాలో అన్ని గ్రామాల ప్రజలు సమావేశమయ్యారు. ప్రజాభిప్రాయ సేకరణకు హాజరు కావద్దని నిర్ణయించారు. అలాగే కొద్ది రోజుల క్రితం రోటిబండ తండాలో గొడవ జరగడంతో ఈసారి అలాంటి చర్యలకు ఎవరు పాల్పడవద్దని తీర్మానం చేశారు. గొడవకు దిగితే అసలు సమస్య పక్కదారి పడుతుందని అందరూ ఏకాభిప్రాయ సేకరణకు వచ్చారు. మరి నవంబర్ పదకొండు రోజున ప్రజాభిప్రాయ సేకరణ కోసం అధికారులు వచ్చారు. హకీంపేటకు నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో, దుద్యాల కిలోమీటర్కు దూరంలో, లగచర్లకు రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాంతంలో ప్రజాభిప్రాయ వేదిక ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్లే మార్గంలో పెద్ద ఎత్తున పోలీసులను మోహరించారు. అడుగడుగునా చెక్పోస్ట్ పాయి చెక్పోస్టు పాయింట్లు పెట్టారు. పాస్బుక్లు, ఆధార్ కార్డులు చెక్ చేశాకే లోపలికి అనుమతించారు. కానీ రైతుల అటు ఎవరూ కూడా వెళ్ళలేదు. దీంతో అధికారులు వచ్చి అక్కడ ఖాళీగా కూర్చున్నారు. ఈ క్రమంలో అక్కడ అధికారులకు తమ అభిప్రాయాన్ని చెప్పేందుకు ఫార్మా వ్యతిరేక పోరాట సమితి అధ్యక్షుడు శివ, కమిటీ సభ్యులు బసవప్ప, రాఘవేందర్తో కలిసి బైక్పై అటువైపు వెళ్లారు. వేదికకు కిలోమీటర్ దూరంలో వారిని పోలీసులు ఆపివేశారు. పాస్బుక్లు, ఆధార్ కార్డులు చూపించాలని పోలీసులు వారిని అడ్డుకున్నారు. అక్కడ పోలీసులతో కాసేపు కూడా డిస్కషన్ జరిగింది.
అక్కడ పోలీసులు కాసేపు డిస్కషన్ జరిగింది. పక్కనే ఉన్న అధికారులు వచ్చి వాళ్ళు స్థానికులే అని వారిని వేదిక వైపు వెళ్లేందుకు అనుమతించాలని కాస్త ముందుగానే మరోవైపు చెక్ పాయింట్ లో మళ్లీ ఆపారు. దీంతో తమకు ఉన్నత అధికారులు పర్మిషన్ ఇచ్చారని చెప్పడంతో పంపించారు. ప్రజాభిప్రాయ సేకరణ వేదిక దగ్గరకు వెళ్లేసరికి అక్కడ additional collector Linganayak, Dudyala M R O, Kodangal M R O, ఇద్దరు డిఎస్పీలు, పది మంది సిఐలు, పెద్ద సంఖ్యలో పోలీసులు ఉన్నారు. చుట్టూ బారిగేట్లు కూడా ఏర్పాటు చేశారు. అధికారుల దగ్గరికి వెళ్లిన శివ, బసవప్ప, రాఘవేందర్ తాము భూములు ఇవ్వబోమని చెప్పి అక్కడి నుంచి తిరిగి లగచర్ల గ్రామంలోకి వెళ్ళిపోయారు. పూర్తి స్థాయిలో అక్కడ ఏర్పాటు చేసిన ఎపిసోడ్లో భాగంగా అసలు ఏం జరిగింది, ఏం కథ అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇక కలెక్టర్ లగచర్లకు ఎలా వచ్చారు? కమిటీ నాయకులు గ్రామానికి వెళ్లి ప్రజాభిప్రాయ సేకరణ వేదిక వద్ద దగ్గరకు పరిస్థితిని వివరించారు. ఏ గ్రామం నుంచి కూడా రైతులు రాలేదు కాబట్టి అధికారులు కాసేపు ఉండి వెళ్ళిపోతారని చెప్పారు. లగచర్లలో వంట వార్పు నిర్వహించి తమ వ్యతిరేకతను ప్రభుత్వానికి తెలియజేయాలని నిర్ణయించారు. దీనికోసం టెంట్ కూడా వేయించారు. భూములు పోతాయన్న ఆవేదనలో ఉన్న కొందరు రైతులు మాత్రం వేదిక దగ్గరికి వెళ్లి నిరసన తెలుపుదామని సూచించారు. కానీ అక్కడికి వెళ్తే పరిస్థితి ఉధృతంగా మారుతుందని మరికొందరు నచ్చజెప్పారు. ఈ క్రమంలో సురేష్ అనే వ్యక్తి మరికొందరితో కలిసి ప్రజాభిప్రాయ సేకరణ వేదిక దగ్గరకు వెళ్లారు. తాము భూసేకరణకు వ్యతిరేకంగా ఉన్నామని చెప్పారు. అలాగే ప్రజాభిప్రాయ సేకరణ వ్యతిరేక వే ప్రజాభిప్రాయ సేకరణ వేదిక గ్రామానికి దూరంగా ఏర్పాటు చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామానికి దూరంగా వేదిక పెట్టడమే సమస్య అయితే ప్రజలతో మాట్లాడేందుకు తామే గ్రామంలోకి వస్తామని కలెక్టర్ బదులిచ్చారు. మీరు వస్తే స్వాగతిస్తామని సురేష్ ఆయనతో పాటు వెళ్లిన మరికొందరు చెప్పారు. వెంటనే కలెక్టర్ బయలుదేరి గ్రామానికి వెళ్లారు. అప్పటికే గ్రామస్తులు ఆగ్రహంతో ఉన్నారనే విషయం తెలిసిన కలెక్టర్ పోలీసులకు సెక్యూరిటీ ఎందుకు ఇవ్వలేదని పోలీసులు సెక్యూరిటీ ఎందుకు ఇవ్వలేదనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇక్కడే అసలు పాయింట్ ఉన్నది. రైట్, ఇక్కడే అసలు పాయింట్ ఉన్నది. తెలంగాణ ప్రాంత బిడ్డలకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఇక్కడే అసలు పాయింట్ ఉన్నది. ఏంది, వెంటనే కలెక్టర్ ఏం చేసిండు అంటే లగచర్ల గ్రామానికి వెళ్ళిండు. అక్కడ ప్రజలు తీవ్ర స్థాయిలో అంటే భారీగా కూడా ఆగ్రహ ఆవేశాలతో ఆగ్రహంతో ఉన్నారు. మరి కోపంతో ఉన్న ప్రజలకు సంబంధించి వెళ్తున్నప్పుడు ఇక్కడ డిఎస్పి గారు కానీ లేదా జిల్లా కలెక్టర్ ఎస్పీ గారు కానీ పోలీస్కు సంబంధించి భద్రత ఎందుకు కలెక్టర్కు కల్పించలేదు? ఇది కీ పాయింట్. నేను అదంతా ఎందుకు చదివినా అంటే ఈ అంశం కోసం. కలెక్టర్ గారు వెళ్తున్నారు అని చెప్పిళ్ళు. ఏమని చెప్పిండు సురేష్ అక్కడికి పోయి, మేము ఈ ప్రజాభిప్రాయ వ్యతిరేకత ప్రజాభిప్రాయానికి సంబంధించి మీరు వచ్చిల్లు కాబట్టి, మీరు వేదిక ఏర్పాటు చేసిల్లు కాబట్టి, ఇక్కడికి వచ్చిన ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడతాయి కాబట్టి అయినప్పటికీ మేము కొంతమంది వచ్చాం, మేము భూములు ఇవ్వడానికి వ్యతిరేకం. చాలా క్లారిటీగా చెప్పినా ఇక మేము పోతున్నాం, మా వాళ్ళు ఎవరు రారు, మీరు ఉంటే మీరు కావాలంటే మా గ్రామానికి వస్తే రండి, మీకు స్వాగతం చెప్తామని చెప్పిళ్ళు. కానీ అప్పటికే అక్కడి గ్రామ ప్రజలు తీవ్రమైన ఆగ్రహ ఆవేశాలతోనే ఉన్నారు. ఎందుకంటే తరతరాల నుండి వస్తున్న ఆస్తి, తాతల నుండి వస్తున్న ఆస్తి, దానితో పాటుగా భూమిని నమ్ముకొని తమ భూమి తప్ప ఆ గ్రామానికి మరొక సోర్సు లేని పరిస్థితులలో ఆ గ్రామ ప్రజలకు సంబంధించి అక్కడికి వెళ్తున్న ఆల్రెడీ కట్టలు తెంచే ఆగ్రహంతో ఉంటే అక్కడికి కలెక్టర్ వెళ్తున్నప్పటికీ కేవలం కలెక్టర్ ప్రతీక్ జైన్, ఏంది అంటే అక్కడ అధికారులు మరికొంతమంది కూడా, ఎందుకు అంటే మీకు చెప్పాలి, వెంకట్రా వెంకటరెడ్డి మరికొంతమంది అధికారులు గ్రామంలోకి వెళ్లారు. ప్రజలు వంట వార్పు కోసం ఏర్పాట్లు చేసుకున్న ఆ ప్రాంతంలోకి కలెక్టర్ వాహనం వెళ్ళగానే అక్కడ ఉన్న వారంతా ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఖచ్చితంగా చేస్తారు. భూమి పోతుందన్నప్పుడు తెలిసినప్పుడు ఆ ఇంటి బిడ్డ ఎవరైనా కూడా ప్రజాభిప్రాయ సేకరణకు వ్యతిరేకమని తెలిసినప్పుడు మా భూములు పోతున్నాయని లగచర్ల గ్రామ ప్రజలు, మేము మా భూములు పోతున్నాయి, మేము ఇవ్వడానికి సిద్ధంగా లేము, దీనికి మేము వ్యతిరేకంగా ఉన్నామని కలెక్టర్ వచ్చినప్పుడు నిరసన తెలపరా అండి? అక్కడ ఏ బిడ్డున్నా ఖచ్చితంగా భూములు పోతున్నాయప్పుడు మా నినాదాలు ఇస్తారు. ఇచ్చిర్రు వాళ్ళు కూడా. వాళ్ళు ఏం తప్పు చేయలే, లగచర్ల గ్రామ ప్రజలలో తప్పు లేదు. నేను చెప్తా, ఇందులో చాలా భయంకరమైన ట్విస్ట్ ఉంది. అయితే ప్రజలు ఆయనను చూసి ఆయన వైపు నడుచుకుంటూ వెళ్ళారు. అప్పటికే ఆగ్రహంతో ఉన్న వాళ్ళంతా కలెక్టర్ వైపు దూసుకువచ్చారు. అయితే కమిటీ నాయకులు వారిని వారించారు. కలెక్టర్ వైపు దూసుకువస్తుంటే కొందరిని వెనక్కి లాగేస్తారు. కానీ అప్పటికే పరిస్థితి అదుపు తప్పింది. ఆగ్రహంతో ఉన్న రైతులు, మహిళలు అధికారుల వైపు దూసుకెళ్లారు. కలెక్టర్ వైపు వెళ్ళిన ఆయనపై ఎవ్వరూ కూడా చేయి చేసుకోలేదండి. ఇది మా రైతన్నకు ఒకటి ఉంటుందన్న, మీకు తెలుసో లేదో కానీ ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలుసు. ఏంటి అంటే రైతులకు సంబంధించి బుక్కెడు బువ్వ పెట్టే రైతన్న ఎప్పుడూ కూడా దాడి చేయడు. బుక్కెడు బువ్వ పెట్టే రైతన్న ఎప్పుడూ దాడి చేయడు. ఈ దేశంలో దేశానికి వెన్నుముక్క రైతన్న, జై జవాన్ జై కిసాన్ అంటాం కదా, రైతన్న ఎప్పుడూ తెలంగాణ ప్రాంత బిడ్డల్ని కానీ లేదా భారతదేశ ప్రజలకు కానీ బుక్కెడు బువ్వ పెడతాడు తప్ప ఏ అధికారి మీదనో ఎవ్వల మీదనో దాడి చేయడు. లగచర్ల గ్రామ ప్రజలు కూడా దాడి చేయలేదు. లగచర్ల గ్రామ ప్రజలందరూ కూడా ఎక్కడా దాడి చేయలేదండి, గుర్తుపెట్టుకోవాలి మీరు. ఈ లగచర్ల గ్రామంలో జరిగిన విషయం ఏంది అంటే కలెక్టర్ చుట్టూ చుట్టూ ముట్టచ్చు గాక, కలెక్టర్ చుట్టూ భారీ స్థాయిలో చేరుకోవచ్చు గాక, కానీ దాడి జరగలేదు. ఇదే విషయాన్ని కలెక్టర్ గారు చాలా క్లారిటీగా కూడా చెప్పారు, నాపై ఎవరు దాడి చేయలేదు అని, గుర్తుపెట్టుకోవాలి. అయితే అధికారి వెంకటరెడ్డిపై మాత్రం కొందరు చేసుకున్నారు, వాహనాలను ధ్వంసం చేశారు. అదే సమయంలో కలెక్టర్ అక్కడ నుండి వెళ్ళిపోయారు. కేవలం రెండు మూడు నిమిషాలలోనే గొడవ జరిగింది. అయితే ఆ సమయంలో అక్కడ పార్టీలకు అతీతంగా ఉన్న ప్రజలు ఉన్నారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ బీఆర్ఎస్ మూడు పార్టీలకు సంబంధించి మద్దతు ఇచ్చేవారు ఉన్నారు. స్థానికులు చెప్పారు, తాము ఎక్కడ అధికారులపై దాడి చేయలేదని చేయాలనే ఉద్దేశంతో అక్కడ సమావేశం సమావేశం కాలేదని, తమను ఎవరూ ఆదేశించలేదని వారు చెప్తున్నారు. కేవలం తమ భూములు ఇండ్లు పోతాయన్న ఆగ్రహంతో తామంతా తిరగబడ్డామని అంటున్నారు. కానీ తమ భూముల కోసం, తమ బ్రతుకుల కోసం నిరసన తెలిపితే తమ వాళ్లను పోలీసులు దారుణంగా కొట్టారని కన్నీళ్లు పెట్టారు. పరారీలో ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యులను తీసుకెళ్లి వారి మీదే ముందే మిగతా వాళ్లను కొట్టారని అంటున్నారు. పరారీలో ఉన్న వాళ్ళు దొరికినా ఇలాగే కొడతామంటూ పోలీసులు హెచ్చరించారు. అసలు పోలీసులకు లాఠీ అనేది ఎందుకు పని చెప్తారో నాకు అర్థమైతలేదు.
క్లియర్గా చెప్తున్నా, భారత రాజ్యాంగం మీరు కింది నుండి మీదికి చదువుర్రి, మీద నుండి కిందికి చదువుర్రి, మధ్యలో నుండి ఇటుకొస్తాక అటుకొస్తాక చదవండి. అసలు లాఠీతోని ఒక మనిషి మీద అకారణంగా కొట్టే స్వేచ్ఛ ఏ నా కొడుకుకు లేదు. తెలంగాణ భాష మాట్లాడుతున్నా, ఎవ్వడికి లేదు. అసలు లాఠీతో ఒక వ్యక్తి మీద దాడి చేసే ఏదీ లేదండి, నేను చెప్తున్నా కదా. అయితే ఇక్కడ నాలుగేళ్ళు జైల్లో ఉండడం, కానీ భూములు ఇయ్యం. నాలుగేళ్ళైనా మేము జైల్లో ఉంటాం కానీ భూములు ఇయ్యం. తమకు జీవనాధారమైన భూములను ఎట్టి పరిస్థితులలో ఇచ్చేది లేదని ఫార్మా ప్రతిపాదిక గ్రామ ప్రజలు చెప్తున్నారు. అవసరమైతే నాలుగేళ్లు జైల్లో ఉండేందుకు తాము సిద్ధమని చెప్తున్నారు. భూములకు బదులుగా తమను జైల్లో వేసి ప్రభుత్వం కక్ష తీర్చుకోవాలన్నారు. తాము మట్టిని నమ్ముకొని బ్రతుకుతున్నామని, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోమ్మంటే ఎక్కడికి పోయి బ్రతకాలని ప్రశ్నిస్తున్నారు. తమ భావి తరాలు ఏమి కావాలని అడుగుతున్నారు. ప్రణాళికలో భాగంగానే పోలీసులు రాలేదా? ఇది అసలు ట్విస్ట్. ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నా అంటే, ప్రజాభిప్రాయ సేకరణ వేదిక దగ్గర వేదిక వెళ్లే మార్గాలలో పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. వందలాది మంది కాకీల డ్రెస్సులలో ఉన్న ఆ రోజు అక్కడికి వచ్చారు. కాకీ డ్రెస్లో చాలామంది వచ్చారు. మఫ్ మఫ్తీలోనూ చాలామంది పెట్టారు. కానీ కలెక్టర్ గ్రామంలోకి వెళ్తున్నప్పుడు మాత్రం ఆయనకు సెక్యూరిటీ ఇవ్వలేదు. కనీసం ప్రైవేట్ వాహనం కూడా ఇవ్వలేదు. ఒక గన్మెన్ను కూడా వెంటేసుకుని వెళ్ళారు. అయితే ఉదయం రైతులు వెళ్ళి భూములు ఇచ్చేది లేదని ప్రజలంతా ఆగ్రహంతో ఉన్నారని చెప్పి వచ్చారు. కానీ ఆ తర్వాత కలెక్టర్ గ్రామంలోకి వెళ్ళారు. అంటే ఈ గ్యాప్లో ఏం జరిగింది? ఎస్, ఇక్కడ అసలు ట్విస్ట్. ఇది అసలు ట్విస్ట్ అండి. మీరు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఏంది, ప్రజలంతా ఆగ్రహంతో ఉన్నారు. అధ్యక్ష, ఇదంతా మన రాష్ట్ర ప్రభుత్వానికి తెలవాలి. ఇక్కడ పూర్తి స్థాయిలో ఆగ్రహంతో ఉన్నారు. కానీ కలెక్టర్ ఆ గ్రామంలోకి వెళ్ళారు. ప్రజలంతా ఆగ్రహంతో ఉన్నారని చెప్పారు. సమాచారం కలెక్టర్ గారికి ఇచ్చారు. ఇచ్చినప్పటికీ కూడా ఈ గ్యాప్లో ఏం జరిగింది? గ్రామంలోకి వెళ్ళాలని కలెక్టర్ ఎందుకు చెప్పారు? ఇది క్వశ్చన్ మార్క్. గ్రామంలోకి కలెక్టర్ వెళ్ళాలని ఎందుకు చెప్పారు? పోలీసులు ఎందుకు పోలీసులను ఎందుకు వెంటబెట్టుకొని వెళ్ళలేదు? ఇవన్నీ అనుమానాలకు తావిస్తున్నాయి. ఇక్కడ అసలు విషయం ఏంటంటే ఈ క్వశ్చన్ మార్కుకు మాత్రం సమాధానం లేదు. ఏంది అంటే అక్కడికి కొంతమంది ఉదయం రైతులు వెళ్ళి భూములు ఇచ్చేలే ఇచ్చేది లేదని, లగచర్ల గ్రామానికి సంబంధించి ఏంది అంటే మేము భూములు ఇవ్వమని చాలా క్లారిటీగా క్లియర్గా పిన్ టు పిన్ చెప్పేసారండి. మా గ్రామంలో ప్రజలు చాలా తీవ్రమైన ఆగ్రహ ఆవేశాలతోని ఉన్నారు అని కూడా చెప్పిర్రు. రైతులు అక్కడికి వెళ్ళిళ్ళు, తమ యొక్క నిరసనను బాధనను అంతా చెప్పిళ్ళు, మళ్ళీ వాపస్ వచ్చేళ్ళు. కానీ వీళ్ళు వాపస్ వచ్చేలోపు ఏం జరిగింది?
అంటే కలెక్టర్ అక్కడికి వెళ్ళాలని ఎందుకు నిర్దేశించుకున్నాడు? సరే, కలెక్టర్ వెళ్ళినప్పుడు ఆల్రెడీ ప్రజలు ఆగ్రహ ఆవేశాలతో ఉన్నప్పుడు ఈ సమయంలో పోలీసులను వెంటబెట్టుకుని ఎందుకు వెళ్ళలేదు? అంటే ఆ సమయంలో ఈ జరిగిన ఎంత పదిహేను నిమిషాల ఎపిసోడ్లో, ఈ పదిహేను నిమిషాల ఎపిసోడ్లో ఇక్కడ మనం పోలీసులకు సంబంధించిన ఫోను, కలెక్టర్ గారి ఫోను, అక్కడ పోలీస్ వ్యవస్థకు సంబంధించిన ఫోను, ముఖ్యమంత్రి కార్యాలయం నుండి ఏమైనా కాల్స్ వచ్చినాయా, లేకపోతే మంత్రుల ప్లానింగ్ ప్రకారం ఏమైనా కాల్స్ వచ్చినాయా, లేకపోతే ఇదంతా కూడా ఒక ప్రణాళిక ప్రకారమే జరిగిందా? కలెక్టర్ వెళ్ళాలని నిర్ణయించుకున్నప్పుడు గ్రామంలోకి వెళ్ళాలని కలెక్టర్కు ఎవరు చెప్పిర్రు? అసలు కలెక్టర్ గారు ఆ గ్రామంలోకి ఎందుకు వెళ్ళాలనుకున్నారు? ఆల్రెడీ అంతకుముందే ఆ గ్రామ ప్రజలు ఆగ్రహ ఆవేశాలతో ఉన్నారని కొంతమంది రైతులు అక్కడికి వచ్చి చెప్పిన తర్వాత కూడా కలెక్టర్ గారు ఆ గ్రామంలోకి వెళ్ళ ఎందుకు వెళ్ళారు? పోలీసులను ఎందుకు వెంటబెట్టుకొని వెళ్ళలేదు? ఏదైనా జరగవచ్చు, ఏమైనా జరగవచ్చు, మరి అలాంటప్పుడు ఎందుకు వెంటబెట్టుకొని వెళ్ళలేదు? ఇది ప్రధానమైన ప్రశ్న. ఈ ప్రశ్నకి ఇప్పటికీ అనుమానం తావిస్తున్నది. అయినప్పటికీ కూడా ఎవ్వరూ చెప్పడం లేదు. అంటే ఇక్కడ ప్రజలు, రైతులు ఎలాగో ప్రజాభిప్రాయాల సేకరణకు రాలేదు కాబట్టి ఏదైనా చేయాలని ప్లాన్ చేసినట్లుగా స్థానికులు మాత్రం అక్కడ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అంటే అయితే ఆ ప్రజలు ఆగ్రహంతో ఉన్నారని అక్కడికి వెళ్తే అధికారులపై తిరగబడతారని తెలిసే గ్రామంలోకి పంపినట్టుగా ఆరోపణలు వస్తున్నాయి. ప్రజలు ఎలాగో అంగీకరించడం లేదు, అధికారులపై దాడి జరిగితే దాన్ని అడ్డుగా పెట్టుకుని వారిని అరెస్టు చేసి మిగతా వారిని భయపెట్టచ్చనే కుట్రతోనే ఇదంతా చేసినట్లుగా ప్రచారం జరుగుతుంది. అందుకే అందులో అందులో భాగంగానే అందుబాటు అందుకే అందుబాటులో ఉన్న పోలీ అందుబాటులో పోలీసులు ఉన్నారు, పోలీసులున్నా వారు లేకుండానే కలెక్టర్ గారు గ్రామంలోకి పంపారని అంటున్నారు. ఘటన స్థలంలో లేని వారు ఆ రోజు గ్రామంలో లేని వారిని కూడా అరెస్టు చేస్తానని, ఇదంతా బెదిరింపుల బెదిరింపుల భాగమేనని కూడా చెప్తున్నారు. క్లియర్ కట్గా అర్థమైపోవాలి ఇక్కడ. ఆల్రెడీ లగచర్ల గ్రామ ప్రజలకు సంబంధించి వంటావార్పు మొదలుపెట్టిన తర్వాత కొంతమంది ప్రజలు ఏదైతే ప్రజాభిప్రాయ సేకరణకు సంబంధించి ఈ లగచర్ల గ్రామానికి ఒక కిలోమీటర్ దూరంలో పెట్టిన కాడికి ఈ లగచర్ల గ్రామానికి సంబంధించి సురేష్ తన యొక్క ఏంది అక్కడ ఉన్న కొంతమందితో కలిసి అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో మేము ఈ ప్రజాభిప్రాయం భూములకు మేము వ్యతిరేకంగా ఉన్నాం, మేము ఎట్టి పరిస్థితులలో భూములు ఇవ్వలేం, మరి మీ గ్రామ ప్రజలు ఎందుకు రాలేదయ్యా అంటే మా గ్రామ ప్రజలు తీవ్రమైన ఆగ్రహ ఆవేశాలతోనే ఉన్నారు, మా వాళ్ళు ఇచ్చే పరిస్థితులలో లేరు అని అక్కడి అధికారికి సురేష్ బదిలిచ్చిన తర్వాత పదిహేను నిమిషాల పాటు అందరూ సైలెంట్ అయ్యారు. కలెక్టర్ చుట్టూ దాదాపుగా డిఎస్పీ, సిఐ, ఎస్ఐలు ఉన్నారు, పోలీస్ వ్యవస్థ ఉన్నది, వందలాది మంది పోలీసులు ఉన్నారు, మఫ్టీలో చాలామంది పోలీసులు ఉన్నారు, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉన్నది. వీళ్ళందరూ ఉండంగా కూడా కలెక్టర్ని ఆ గ్రామంలోకి పొమ్మని చెప్పిన వ్యక్తి ఎవరు? కలెక్టర్ గారిని లగచర్ల గ్రామంలోకి వెళ్ళమని చెప్పిన ఆ వ్యక్తి ఎవరు?
సరే, కలెక్టర్ గారు లగచర్ల గ్రామంలోకి వెళ్ళారు, ఓకే, యాక్సెప్టబుల్. లగచర్ల గ్రామంలోకి వెళ్ళిన తర్వాత పూర్తి స్థాయిలో ఎందుకు అధికారులను వెంట వేసుకొని పోలేదు? అక్కడ ఉన్న పోలీస్ అధికారులను ఎందుకు వెంట పెట్టుకొని పోలేదు? నెంబర్ టూ పాయింట్. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. అంటే ఇక్కడ క్లియర్ కట్గా మీరు అందరూ కూడా ఆలోచించాలి. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే లగచర్ల గ్రామ ప్రజలు నాకు కాల్ చేశారండి. ఏమంటున్నారంటే, అన్నా మేము ఆ రోజు నవంబర్ పదకొండవ తేదీన జరిగిన ఎపిసోడ్లో నేను ఆ గ్రామంలో లేను, నా స్నేహితులు కూడా లేము, కొంతమంది హైదరాబాద్, కొంతమంది తమ తమ ఏంది అంటే కార్యక్రమాల నిమిత్తం, అంటే కొందరు పెళ్ళిళ్ళకి కానీ లేకపోతే ఇతరత్ర పనుల నిమిత్తం ఆ గ్రామంలో లేని వారిని కూడా దొరకబట్టుకొని తీసుకువచ్చి తన్ని లోపటేసి బెదిరింపులు చేయడాన్ని దేనికి కుట్రగా భావించవచ్చు? అంటే లగచర్ల గ్రామంలో జరుగుతున్న ఎపిసోడు తెలంగాణ ప్రాంతానికి దేన్ని సంకేతంగా చూపెడుతున్నది? నా తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది ప్రజలు కూడా ఈ నాలుగు కోట్ల మంది ప్రజలకు ఏం సంకేతం ఇవ్వాలనుకుంటున్నారు? నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ అంటున్నా, ఈ తెలంగాణ ప్రాంతంలో పుట్టిన ప్రతి బిడ్డను అడుగుతున్నా, ఉప్పు కారం తింటున్న ప్రతి వ్యక్తిని అడుగుతున్నా, రోషం పౌరుషం ఉన్న ప్రతి వ్యక్తిని అడుగుతున్నా, లగచర్ల గ్రామంలో జరిగిన సంఘటనకు మనందరం బాధ్యులమే. పోలీసు వ్యవస్థ ఫెయిల్యూర్ అయినప్పటికీ కూడా ఒక సాధారణమైన వ్యక్తులను తీసుకెళ్ళి, ఏది ఉదయం లేస్తే మట్టిలో ఉండాల్సిన వ్యక్తులు సాయంత్రం అయితే పొలాలలో ఉదయం నుంచి సాయంత్రం వరకు పంట చేనులు తప్ప వేరే లోకం లేని రైతులను, అమాయకమైన రైతులను తీసుకెళ్ళి అత్యంత దారుణంగా పాశవికంగా కొట్టిర్రు. కాబట్టి మనం ఆ గ్రామానికి వెళ్ళాలి. ఈ తెలంగాణలో ఉన్న పౌర హక్కులు కానీ, ప్రజా సంఘాలు కానీ, మేధావులు కానీ అందరూ కూడా లగచర్ల గ్రామానికి వెళ్ళండి. దయచేసి నేను చెప్తున్నా, ఎందుకు అంటే ఓ తల్లి నా మా వైఆర్టీవీతో మాట్లాడింది, మీరు ఆ వీడియో ఇంటే మాత్రం కన్నీళ్ళే వస్తాయి. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాలి ఈ బాధాకరమైన సంఘటన. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి ఇది విన్న తర్వాత మీరు ఏమంటారో ఏం చెప్తారో.